అసలు ఈ పండుగ రూపం నరకాసురుని వల్లనే వచ్చింది. విష్ణుమూర్తి భూమాతను రక్షించడానికి వరాహ అవతారం తీసుకుని సముద్రంలోకి దిగాడు. ఒక ఘోరమైన యుద్ధం తర్వాత భూమాతను రక్షించి మళ్లీ భూమిపైకి తెచ్చాడు. ఆ తరువాత వరాహావతారం ముగిసిన తర్వాత మహావిష్ణువు, భూమాత ఇద్దరూ ప్రేమలో పడ్డారు. ఆ ప్రేమలో పుట్టిన సంతానం నరకాసురుడు. ఆయన రాక్షస స్వరూపంలో పుట్టాడు. అది చీకటి కాలం, సంధ్యా సమయం, దుష్టత ఎక్కువగా ఉన్న సమయం. ఆ సమయాన భూమాత గర్భంలో ఆ రాక్షసుడు పుట్టాడు. భూమాత ప్రేమతో తన బిడ్డను పెంచింది. కాని అతడు దుష్టుడిగా మారాడు. అమ్మ ప్రేమతో కూడిన ఈ పుత్రుడు మహావిష్ణువుకే వ్యతిరేకంగా మారాడు. భూమాత తన మనసులో నా కుమారుడిని నీవు చంపవద్దు అని విష్ణుమూర్తిని వేడుకుంది. విష్ణువు ఆ ప్రేమార్థం వ్యర్థం చేసుకుని నీ రూపంలో పుడినప్పుడు మాత్రమే నరకాసురుడు చనిపోతాడు అని వరమిచ్చాడు. కాలం గడిచింది. ద్వాపరయుగంలో నరకాసురుడు పెద్ద రాజ్యాన్ని పాలించాడు. ప్రగ్యోతిసపురం రాజధానిగా. అతడు శక్తివంతుడు, తెలివైనవాడు. కాని అహంకారంతో నిండిపోయాడు. భూమాతను పూజిస్తూ మొదలుపెట్టి తరువాత స్త్రీలను బలాత్కరించడం మొదలుపెట్టాడు. ప్రతి రాజ్యంలో యుద్ధం చేసి గెలిచాడు. తరువాత దేవలోకాన్ని కూడా జయించాడు. ఇంద్రుణ్ణి పరాజయం చేసి అదితీదేవి చెవిపోగులు లాక్కున్నాడు. అన్ని దేవతలు కలిసి విష్ణుమూర్తిని ప్రార్థించాయి. ఆ సమయంలో విష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. భూమాత కూడా సత్యభామగా పుట్టింది. ఆమె గతజన్మ విషయాలు తెలియకుండా శ్రీకృష్ణుని భార్యగా జీవించింది. నరకాసురుడు 16,100 మంది స్త్రీలను బంధించాడు. ఆ విషయం విన్న సత్యభామ కోపంతో రగిలిపోయింది. ఆడవారిని బంధించే పాపాన్ని అంతమొందించాలి అని సంకల్పించింది. శ్రీకృష్ణుడు మరియు సత్యభామ కలిసి గరుడుడిపై యుద్ధానికి బయల్దేరారు. యుద్ధం భీకరంగా సాగింది. నరకాసురుడు తన మాంత్రిక శక్తులతో ఆకాశాన్ని కమ్మేశాడు. కృష్ణుడు కొద్దిసేపు మూర్ఛపోయాడు. అది చూసి సత్యభామలో భూమాత శక్తి మేల్కొంది. ఆమె బాణాన్ని ఎత్తి ఇది నా తల్లి శక్తి అని గర్జించి నరకాసురుని గుండెల్లో బాణం దించాడు. నరకాసురుడు నేలపై పడిపోయి చివరి శ్వాసలో అన్నాడు, నా మరణాన్ని దుఃఖంగా కాదు, దీపాల పండుగగా జరుపుకోండి. అప్పటినుండి నరకచతుర్దశి రోజు ఆయన అంతమయ్యాడు. మరుసటి రోజు మనం దీపాలు వెలిగిస్తూ దీపావళిని జరుపుకుంటాం.
ఈరోజు శ్రీరాముడు కూడా 14 ఏళ్ల వనవాసం ముగించుకుని సీతాదేవి, లక్ష్మణులతో అయోధ్యకు చేరిన రోజు. అందుకే ప్రజలు పటాకులు పేలుస్తూ దీపాలు వెలిగించారు. వామనుడు బలిచక్రవర్తిని జయించిన రోజు కూడా ఇదే. కాళికాదేవి బీజాసురుణ్ణి సంహరించిన రోజు కూడా ఇదే. అందుకే ప్రతి యుగంలోనూ ఈరోజు చీకటిని జయించిన వెలుగుదినంగా నిలిచింది. దీపావళి అంటే పాపం మీద పుణ్యానికి, అహంకారం మీద దైవానికి విజయం. జయ శ్రీకృష్ణ, జై భూమాత.